అనేక సంఘాల్లో కానీ లేదంటే పరిచర్య చేసేటువంటి బోధకులు కానీ దశమ భాగం అనేటువంటి దానిని బాగా స్ట్రెస్ చేస్తూ భయానికి గురి చేసి అది ఇవ్వకపోతే మీరు మీ జీవితంలో మీ మీ కుటుంబంలో నష్టాలు జరుగుతాయి, మీ జేబుకు చిల్లు పడిపోయినటువంటి పరిస్థితులు, ఏది ఆ ఇంట్లో ఏది జరిగినా మీరు నాకు ఇవ్వట్లేదు కాబట్టి ఇలా జరుగుతుంది అని భయపెట్టడాన్ని మనం ఎలా చూడాలి? అటువంటి ఆ విధంగా ఆ సంఘాల్లో ఉండిన విశ్వాసుల కుటుంబాలను వారి రాబడికి మార్గాలుగా చూసుకుంటున్నటువంటి పరిస్థితిని అనేక చోట్ల చూస్తున్నాం. దీని గురించి ఆ మీరు ఎలా స్పందిస్తారు?
యా, అందుకనే వాళ్ళ ఆ పిక్చర్ మనకు తెలియటం కోసం, ట్రూ బ్యాక్గ్రౌండ్ మనకు తెలియటం కోసం నేను డ్యూటరానమీ ట్వెల్వ్ చూపించడం జరిగింది. దశంభాగం వెనకాల పర్పస్ ఏంటంటే దేవాలయం కార్యక్రమం జరగటానికి, యాజకులు పోషించబడటానికి, అక్కర్లో ఉన్న ప్రజలు వాళ్ళ అవసరాలు తీర్చబడటానికి. Our responsibility towards the temple and responsibility towards the needy people in the society. ఈ రెండు పక్కన పెట్టేసి ఇవ్వకపోతే మీకు ఆశీర్వాదం రాదు అనేది కూడా ఒక అబద్ధం. ఎందుకంటే నెక్స్ట్ సెషన్లో మనం మాట్లాడుకోబోతాము, దీని తర్వాత దశభాగం గురించిన డిస్కషన్ వస్తుంది కాబట్టి. It's a లై, అదొక అబద్ధం. వీళ్ళు దేవుణ్ణి ఏం చేశారంటే ఒక బ్లాక్ మెయిలింగ్ బిజినెస్ మ్యాన్ లాగా చేశారు. నాకు మీరు ఇవ్వకపోతే నేను మిమ్మల్ని ఆశీర్వదించను. ఏం చేసుకుంటాడు దేవుడు మీరు ఇచ్చే పది రూపాయలు, ఇరవై రూపాయలు, వంద రూపాయలు, వెయ్యి రూపాయలు? ఇప్పుడు నువ్వు వెయ్యి రూపాయలు ఇస్తే దేవుడు నీకు పదివేలు ఇస్తాడని చెప్పినప్పుడు దేవుడికి ఆ వెయ్యి ఎందుకు? Then God can give you ten thousand, why one thousand? అంటే నువ్వు ఇవ్వకపోతే ఆయన ఇవ్వడు అంటే ఏంటది? So it's a kind of consumerism. అది స్పిరిచువల్ ఆస్పెక్ట్ కాదు. అలా ఎవరు చెప్పినా కూడా మనం నమ్మటానికి వీల్లేదు. మీరు అన్నట్టుగా వాళ్ళ ఫైనాన్షియల్ ప్రాఫిట్ చూసుకోవడం కోసం వాక్యాన్ని వక్రీకరించి చెప్పే మాటలు అవి. బైబిల్ అలా ఎక్కడా చెప్పలేదు. ఇంకొక రెండో మాట ఏంటంటే, nowhere in the New Testament tithe అనే మాట లేదు. And you say, when you say that we follow the New Testament pattern, how shame it is you mention about tithe time and again, time and again. కొత్త నిబంధన క్రమాన్ని మేము పాటిస్తామని చెప్పే బోధకులు, సంఘ కాపర్లు, మరి కొత్త నిబంధనలు ఒక్కసారి కూడా ప్రస్తావించబడిన దశమభాగం మీద ఎందుకని స్ట్రెస్ పెడుతున్నారు? If it's not the New Testament pattern. కాబట్టి it's purely lust for money.
It's purely lust for money. So అందుకని నేను ఇవాళ ద్వితీయోపదేశకాండ పన్నెండో అధ్యాయం మీకు మళ్ళీ రిమైండ్ చేశాను. The purpose behind the offerings, the purpose behind the sacrifices. One, our responsibility towards God, our gratitude towards God for all his blessings, and two, our responsibility towards the people. దేవుడు మనల్ని దీవించాడు, కొంతమందికి సహాయం చేయగలిగే స్థితిలో దేవుడు మనల్ని ఉంచినప్పుడు దానికి మనం రెస్పాన్సిబుల్గా, అకౌంటబుల్గా ఉండాలి. ఇది నేర్పకుండా ఇది నేర్పకుండా ఇవ్వండి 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 అనే మాట తప్పు. It's a lie, it's an exploitation, it's a deception.